సన్నిధిని కనబడాలని ఎప్పుడైతే మనము సిద్ధపాటు కలిగి వేగిరపడి మన దేవుని సన్నిధికి వచ్చి ఆయన సన్నిధిలో కూర్చొని ఆయన మాటలు విని ఆ మాటల ప్రకారంగా దేవుణ్ణి ఆరాధించడానికి మనం త్వర త్వర పడతామో దేవుడు మనం కాచేవాడుగా ఉంటాడు, మనం కాపాడేవాడుగా ఉంటాడు. ఆయన సన్నిధి అవసరం ఎవరికైనా అంతే. అందుకనే దావీదు కీర్తనలో 23వ కీర్తనలో దావీదు అంతగా దేవుని కాపుదల కోరుకుంటున్నాడు. నీవే నా కాపరివి అంటున్నాడు. మనం కాపాడేవాడు ఎవడు ఈ లోకంలో? ఆయన తప్ప. ఆకాశమందు నువ్వు ఉండగా నాకేం భయం? నీవే నాకు ఆధారము, నీవే నాకు కేడము, నీవే నాకు రక్షణ, నీ కాపుదలలో నన్ను ఉంచుకోయా కీర్తనకారుడు చెప్పినట్టుగా మనం చూస్తున్నాం. కాబట్టి మనకు వేరే వే లేనే లేదు, వేరే మార్గమే లేదు, ఆయనే. ఎక్కడికి పోయినా మనకు నెమ్మది దొరకదు, ఎక్కడ పోయినా మన సమస్యలు తీరవు. రా, వచ్చి దేవుని సన్నిధిలో నీ అవసరతల్ని అడుగు, నువ్వు ఆరాధించు.